ఓం శాంతి. ఈరోజు మురళి 15/5/2024. మధురమైన పిల్లలారా, స్మృతికి ఆధారం ప్రేమ. ప్రేమలో లోపమున్నట్లయితే స్మృతి ఏకరసంగా నిలవదు. ఎక్కడ ప్రేమ ఉంటే అక్కడ గుర్తుంటుంది. గుర్తింపు లేదు అంటే ప్రేమ తక్కువగా ఉందని అర్థం. బాబాను ప్రేమించేది పెంచుకుంటూ పోవాలి. దానికోసమే బాబా అంటున్నారు, స్మృతి ఏకరసంగా నిలవదు. మరియు స్మృతి ఏకరసంగా నిలవకపోతే ప్రేమ లభించదు. బాబాతో ప్రేమ లభించాలంటే స్మృతి ఏకరసంగా ఉండాలి. స్మృతి ఏకరసంగా ఉండాలంటే బాబా పైన ప్రేమ ఉండాలి. ప్రేమకు స్మృతికి సంబంధం ఉంది. ఎంత ప్రేమ ఉంటే అంత స్మృతి ఉంటుంది, ఎంత స్మృతి ఉంటే అంత ప్రేమ పెరుగుతుంది. ప్రశ్న: ఆత్మకు అన్నింటికన్నా ప్రియమైనది ఏది? దానికి గుర్తులేమి? జవాబు: ఆత్మకు అన్నింటికన్నా ప్రియమైన వస్తువు ఈ శరీరం. ఈ శరీరం పైన ఎంత ప్రేమ ఉందంటే దాన్ని అది వదలాలనుకోదు ఆత్మ. దాన్ని రక్షించుకునేందుకు ఎన్నో సాధనాలను రచిస్తుంది. పిల్లలు, ఇదైతే తమోప్రధానమైన చీచీ శరీరం. మీరిప్పుడు కొత్త శరీరాన్ని తీసుకోవాలి. కావున ఈ పాత శరీరం నుండి మమకారాన్ని తొలగించుకోండి అని బాబా చెప్తున్నారు. ఈ శరీర భ్రాంతి కూడా ఉండకూడదు. ఇదే మీ గమ్యం. చాలా కష్టం. మన శరీర భ్రాంతినే మర్చిపోవాలంటే మనం అనేక శరీరాలు, అనేక వస్తువులు, వ్యక్తులు, వైభవాలు వీటన్నింటిపైన ఉంటే అప్పుడు ఇంకా మన శరీరం పైన కూడా వ్యామోహం ఎట్లా పోతుంది? అందుకే బాబా అంటున్నారు, అవన్నీ ఎన్ని ఉన్నా కేవలం స్వయంని ఆత్మ అని తెలుసుకొని, నిన్నటి రోజున బాబా మురళీలో నేను ఈ కర్మేంద్రియాలతో కర్మ చేస్తున్నాను అనేది పక్కాగా ఆత్మాభిమాని స్థితిని తయారు చేసుకోండి అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. దైవీ స్వరాజ్య ప్రారంభోత్సవం జరిగిందని ఇప్పుడు పిల్లలకు తెలుసు. 1936లోనే దైవీ స్వరాజ్య ప్రారంభోత్సవం జరిగింది అంటూ కడుతున్నారు కదా బాబా. ఇప్పుడు ఇక అక్కడికి వెళ్ళేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎక్కడైనా కొత్త శాఖను తెరిస్తే ఎవరైనా పెద్ద వ్యక్తి ద్వారా దాన్ని ప్రారంభోత్సవం చేయించేందుకు ప్రయత్నిస్తారు. గొప్ప వ్యక్తులను చూసి కింది ఆఫీసర్లు మొదలైన వాళ్ళందరూ వస్తారు. ఉదాహరణకు గవర్నర్ వస్తే బాబా అంటున్నారు, పెద్ద పెద్ద మినిస్టర్లు మొదలైన వాళ్ళందరూ వస్తారు.
మీరు కలెక్టర్ని పిలిస్తే అంత పెద్ద వ్యక్తులెవ్వరూ రారు. కావున అందరికన్నా పెద్దవారిని తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేయండి. ప్రెసిడెంట్ వచ్చినారంటే రాష్ట్రపతి, ఇంక అందరు వస్తారు. ఏదో ఒక సాకుతో లోపలికి వస్తే మీరు వారికి బేహద్ తండ్రి నుండి బేహద్ వారసత్వం ఎలా తీసుకోవాలి అనేది దారిని చూపించగలరు. ఈ విధంగా బ్రాహ్మణులైన మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. అలాగని భగవంతుడు వచ్చేశాడని కూడా నేరుగా చెప్పకూడదు. ఇలా తమను తాము భగవంతునిగా చెప్పుకునేవారు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. అందుకోసమే చెప్పకూడదు. బేహద్ తండ్రి వచ్చి కల్పపూర్వం వలె డ్రామా ప్లాన్ అనుసారంగా బేహద్దు వారసత్వాన్ని ఇస్తున్నారని అర్థం చేయించాలి. ఈ లైన్ అంతటినీ వ్రాయాల్సి ఉంటుంది. బేహద్దు తండ్రి వచ్చి కల్పం వెనకటిలాగానే బేహద్ ఆస్తినివ్వడానికి వచ్చినారు అనే ఈ లైన్ రాయాల్సి ఉంటుంది. బాబా అంటున్నారు. ఎన్నో ఉపాయాలు బాబా చెప్తారు. మనుషులు వ్రాసింది చదువుతారు. ఎవరి భాగ్యంలో ఉంటే వారు ప్రయత్నం చేస్తారు. మనం బేహద్ తండ్రి యొక్క, బాబా అంటున్నారు, బేహద్దు వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీకు తెలుసు. ఇక్కడికైతే నిశ్చయ బుద్ధి కల పిల్లలే వస్తారు. నిశ్చయ బుద్ధి కలవారు కూడా ఏదో ఒక సమయంలో సంశయ బుద్ధి కలవారిగా అయిపోతూ ఉంటారు. మాయ వెంటబడుతూ ఉంటుంది. నడుస్తూ నడుస్తూ ఓడిపోతారు. ఎప్పుడూ ఒకవైపే గెలుపుండదు. ఓటమి ఉండకూడదు అనేది లాలోనే లేదు, నియమంలోనే లేదు. ఇది ఓటమి గెలుపుల ఆట. రెండూ కొనసాగుతూ ఉంటాయి. ఓటమి ఉంటుంది, గెలుపును ఉంటుంది, రెండూ కొనసాగుతూ ఉంటాయి. యుద్ధంలో కూడా మూడు రకాల వాళ్ళు ఉంటారు. First class, second class, third class. అప్పుడప్పుడు యుద్ధం చెయ్యని వారు కూడా చూసేందుకు వచ్చేస్తారు. వారిని కూడా రానివ్వడం జరుగుతుంది. కాస్త రంగు అంటే వారు కూడా సైన్యం లేక వచ్చేస్తారేమో అని భావిస్తారు. మీరు మహారథులైన యోధులని ప్రపంచానికి తెలీదు. కానీ మీ చేతిలో మారణాయుధాలు మొదలైనవి ఏవీ లేవు. మీ చేతిలో ఆయుధాలు శోభించవు కూడా. జ్ఞాన ఖడ్గమని బాబా చెప్తారు. జ్ఞానాన్ని ఖడ్గమని అంటారు. జ్ఞాన ఖడ్గం ద్వారా మాయపైన విజయాన్ని పొందుతాం. డ్రామా అనే డాలు ద్వారా, జ్ఞానం అనే ఖడ్గం ద్వారా. దాన్ని వారు స్థూలంగా భావించుకున్నారు. పిల్లలైన మీకు బాబా అస్త్రశస్త్రాలను ఇచ్చారు. ఇందులో హింసాత్మకమైన విషయం ఏదీ లేదు. కానీ ఇది అర్థం చేసుకోరు. దేవీలకు స్థూలమైన మారణాయుధాలు మొదలైన వాటిని ఇచ్చేశారు. వారిని కూడా హింసకులుగా చేసేశారు. ఇది పూర్తిగా తెలివి తక్కువతనం. ఎవరెవరు పుష్పాలుగా కావాలనో బాబాకు బాగా తెలుసు.
అవుతారో, ఎవరెవరు పుష్పాలుగా అవుతారో బాబాకి బాగా తెలుసు. పుష్పాలు ముందుండాలని బాబా స్వయంగా చెప్తారు. వీరు పుష్పాలుగా అయ్యేవారని బాబాకు తెలుసు. బాబా పేర్లు చెప్పరు, లేకపోతే మిగిలిన వాళ్ళు మేము ముళ్ళుగానే ఉంటామా అని అంటారు. నరు నుండి నారాయణుడిగా ఎవరవుతారని అడిగితే అందరూ చేతులెత్తుతారు. ఎవరైతే ఎక్కువ సేవను చేస్తారో వారు బాబాను కూడా స్మృతి చేస్తారని స్వయం భావిస్తారు. బాబా పైన ప్రేముంటే వారి స్మృతి కూడా ఉంటుంది. ఎవరు ఏకరసంగా స్మృతి చేయలేరు. స్మృతి చేయలేరు కాబట్టే ప్రేమ లేదు. ప్రియమైన వస్తువును ఎంతగానో స్మృతి చేయడం జరుగుతుంది. పిల్లలు ప్రియంగా ఉంటే తల్లిదండ్రులు తమ ఒడిలేకి తీసుకుంటారు. మనం ప్రియంగా ఉంటే ఎవరైనా చాలా అందమైన పిల్లలు, చాలా మంచిగా ఉన్నారు, చాలా మంచిగా బాగున్నారు అంటే ఎవరికైనా ఆకర్షితమవుతుంది కదా, తీసుకుంటారు ఒడిలేకి. అట్లా బాబా అంటున్నారు, పిల్లలైన మీరు ఆత్మలు ఎంత బాబా యొక్క ఆజ్ఞానుసారంగా నడిచినామో, శ్రీమతానుసారంగా నడుచుకుంటామంతా బాబా ప్రియమైన పిల్లలుగా అవుతాం. చిన్నపిల్లలు కూడా పుష్పాలే. ఏ విధంగా శివబాబా వద్దకు వెళ్ళాలని మీ మనస్సు కనిపిస్తుందో అలాగే చిన్నపిల్లలు కూడా ఆకర్షిస్తారు. వెంటనే ఆ పిల్లల్ని ఒడిలేకి తీసుకొని ప్రేమనిస్తారు. ఈ అనంతమైన తండ్రి చాలా ప్రియమైన వారు. వారు అన్ని శుభమైన మనోకామనల్ని పూర్తి చేస్తారు. ఏ కామనల్ని పూర్తి చేస్తారు? శుభమైన మనోకామనల్ని. మనుషులకు ఏం కావాలి? ఒకటేమో ఆరోగ్యం బాగుండాలి, ఎప్పుడూ రోగగ్రస్తులుగా అవ్వకూడదనుకుంటారు. అన్నింటికన్నా మంచిది ఈ ఆరోగ్యం. ఆరోగ్యం బాగుండి డబ్బు లేకపోతే ఆ ఆరోగ్యం కూడా ఏమి ఉపయోగపడుతుంది? ఆరోగ్యమే మహాభాగ్యం. అందుకే ఆరోగ్యం పోతే కొంత పోయినట్లు అని మహనీయులు అంటారు. మళ్ళీ ధనం కావాలి, దాని ద్వారా సుఖం లభిస్తుంది. మీకు ఆరోగ్యము సంపద కూడా తప్పకుండా లభిస్తాయని బాబా అంటున్నారు. ఇది కొత్త విషయం ఏమీ కాదు, ఇది చాలా చాలా పాత విషయం. మీరు ఎప్పుడెప్పుడైతే కలుసుకుంటారో అప్పుడు ఇలాగే అంటారు. అంతేకాని లక్షల సంవత్సరాలు లేదా కోట్లాది సంవత్సరాల క్రితం కానీ అని అనరు. ఇది ఎప్పుడు కొత్తగా అవుతుందో మళ్ళీ ఎప్పుడు పాతగా అవుతుందో మీకు తెలుసు. ఆత్మలమైన మనం కొత్త ప్రపంచంలోకి వెళ్తాం, మళ్ళీ పాత ప్రపంచంలోకి వస్తాం. మీకు ఆల్రౌండర్ పాత్రధారి అనే పేరు పెట్టడం జరిగింది. మీరు ఆల్రౌండర్లని బాబా అర్థం చేయిస్తారు. అంటే సత్య త్రేతా ద్వాపర కలియుగాల్లో అన్ని యుగాల్లోనూ జన్మ తీసుకొని పాత్రను భిన్న భిన్న పాత్రలు అభినయిస్తాం కాబట్టి ఆల్రౌండర్లు. సో బాబా అంటున్నారు, పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ ఇప్పుడు అనేక జన్మల అంతిమ జన్మలేకి చేరుకున్నారు.
పాత్రను అభినయించేందుకు మీరు మొట్టమొదట వస్తారు. అది మధురమైన నిశ్శబ్దమైన ఇల్లు, పరంధామం. మనుషులు శాంతి కోసం ఎంతగా కష్టపడతారు. మేము శాంతిధామంలో ఉండేవాళ్ళమని తెలీదు. అక్కడి నుండి పాత్రను అభినయించేందుకే ఇక్కడికి వచ్చారు. పాత్ర పూర్తి అవగానే ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి తప్పకుండా వెళ్తాం. అందరూ శాంతిధామం నుండే వస్తారు. ఆ బ్రహ్మలోకము, బ్రహ్మాండము అందరి ఇల్లు. అక్కడే ఆత్మలందరూ ఉంటారు. రుద్రుణ్ణి కూడా పెద్దగా అండం వలె తయారు చేస్తారు. కానీ ఆత్మ చాలా చిన్నది, ఇది వారికి తెలీదు. నక్షత్ర సమానంగా ఉంటుందని అంటూ కూడా పెద్దదాని పూజయే జరుగుతుంది. ఇంత చిన్న బిందువు యొక్క పూజ జరగదు. మరి దేన్ని పూజించాలి? కాబట్టి పెద్దదాన్ని తయారు చేశారు, లింగాన్ని. తో పూజిస్తారు, పాలు పోస్తారు. నిజానికి శివుడు అభోక్త, మరి అతడి పైన పాలెందుకు పోస్తారు? పాలు తాగినట్లయితే అతడు భోక్తగా అనగా భుజించేవాణిగా అయిపోతారు. ఇది కూడా అద్భుతమే. అతడు మాకు వారసుడు మరియు మేము వారికి వారసులం అంటారు. ఎందుకంటే మేము వారిపైన బలిహారం అయ్యాం అని అందరూ అంటారు. ఏ విధంగా తండ్రి పిల్లల పైన బలిహారమై మొత్తం ఆస్తినంతటినీ వారికి ఇచ్చేసి స్వయం వానప్రస్థంలోకి వెళ్ళిపోతారో బాబా అంటున్నారు. అలాగే బాబా వద్ద మేము ఎంతైతే జమ చేసుకుంటామో అదంతా సురక్షితమైపోతుందని మీరు భావిస్తారు. నంబర్ వార్ పురుషార్థానుసారంగానే కొందరిది ధూళిలో కలిసిపోతుందనే గాయనం కూడా ఉంది. ఏదీ ఉండదు, భస్మమైపోతుంది. పిల్లలకు తెలుసు. విమానాలు పడిపోయి వినాశం జరిగితే దొంగలకు సంపద లభిస్తుందని కూడా భావించకండి. ఎందుకంటే ఆ దొంగలు మొదలైన వారందరూ కూడా అంతమైపోవాల్సిందే. ఆ సమయంలో దొంగతనాలు మొదలైనవి కూడా సమాప్తమైపోతాయి. విమానాలు పడిపోతే అందరికన్నా ముందు సంపదంతా దొంగల చేతుల్లోకి వెళ్తుంది. మళ్ళీ ఆ అడవుల్లోనే దాన్నంతటినీ దాచేస్తారు. ఒక్క క్షణంలో అంతా సర్దుకుపోతారు. అనేక రకాలైన దొంగతనాలను కొందరు రాయల్టీతో, కొందరు అన్రాయల్టీతో చేస్తూ ఉంటారు. ఇదంతా వినాశమైపోతుందని, మళ్ళీ మీరందరూ విశ్వాధిపతులుగా అయిపోతారని మీకు తెలుసు. బాబా అంటున్నారు, కొందరిది మట్టిలో కలిసిపోతుంది, కొందరిది బాబా యొక్క ఖాతాలో ఉంటుంది. విమానాలు కింద పడితే కూడా దొంగలు అదే ఎన్నో దొంగతనాలు చేస్తూ ఉంటారు. కొందరు రాయల్టీతో, కొందరు అన్రాయల్టీతో చేస్తూ ఉంటారు. ఇదంతా వినాశం అయిపోతుందని, మళ్ళీ మీరందరూ విశ్వాధిపతులుగా అయిపోతారని మీకు తెలుసు. మీరు ఎక్కడా ఏమీ వెతకాల్సిన అవసరం లేదు.
మీరైతే చాలా ఉన్నతమైన ఇంటిలోకి వెళ్ళి జన్మ తీసుకుంటారు. మీకు డబ్బు అవసరమే లేదు. రాజులకెప్పుడూ డబ్బుని తీసుకోవాలన్న ఆలోచన కూడా రాదు. దేవతలకైతే అసలు ఉండనే ఉండదు. బాబా మీకంతా ఇచ్చేస్తారు. కావున బాబా అంటున్నారు, మీకు దొంగతనము, ఈర్ష్య మొదలైన వాటి విషయమే ఉండదు. మీరు పూర్తిగా పుష్పాలుగా అయిపోతారు. ముళ్ళు మరియు పుష్పాలు ఉన్నాయి కదా, ఇక్కడంతా ముళ్ళే ముళ్ళు, ఈ ప్రపంచమే ముళ్ళు. వికారాలు లేకుండా ఉండలేరు. వారిని తప్పకుండా ముండ్లనే అంటారు. రాజుల నుండి ప్రజల వరకు అందరూ ముళ్ళుగానే ఉన్నారు. కావుననే నేను మిమ్మల్ని ఈ లక్ష్మీనారాయణల వలె తయారు చేస్తాను అని బాబా అంటున్నారు. అనగా రాజాది రాజులుగా తయారు చేస్తాను. ఈ ముళ్ళు పుష్పాల వద్దకు వెళ్ళి తల వంచుతారు దేవతల దగ్గరికి. వికారి మనుష్యులు దేవతల దగ్గరికి వెళ్ళి తల వంచుతారు. ఈ లక్ష్మీనారాయణులు వివేకవంతులు కదా. సత్యుగం వారిని మహారాజులని, త్రేతాయుగం వారిని రాజులని అంటారని బాబా అర్థం చేయించారు. గొప్ప వ్యక్తులని మహారాజులని, తక్కువ సంపాదన కలవారిని రాజులని అంటారు. మహారాజుల దర్బార్ మొదట జరుగుతుంది. పదవులైతే ఉంటాయి కదా, కుర్చీలు కూడా నంబర్ వారుగా లభిస్తాయి. బాబా అంటున్నారు, ఎవరైతే రాలేమంటారో అలాంటి వాళ్ళు వస్తే ముందు వారికి కుర్చీ ఇవ్వడం జరుగుతుంది, గౌరవం ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు వాళ్ళు పాపం సీట్ కోసమైనా వస్తారు. మన మాల తయారవుతోందని మీకు తెలుసు. ఇది కూడా పిల్లలైన మీ బుద్ధిలోనే ఉంది, ఇంకెవ్వరి బుద్ధిలోనూ లేదు. రుద్రమాలను తీసుకొని తిప్పుతూ ఉంటారు. మీరు కూడా తిప్పేవాళ్ళు కదా, బాబా కూడా మనం కూడా అనేక మంత్రాలను జపించేవాళ్ళు, అది కూడా భక్తియేనని బాబా అంటారు. ఇక్కడైతే ఒక్కరినే స్మృతి చేయాలి. మరియు విశేషంగా మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు భక్తి మార్గంలో దేహాభిమానం కారణంగా మీరు అందరినీ స్మృతి చేసినారు. ఇప్పుడు ఇక అందరినీ వదిలి నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. ఒక్క బాబా లభించారు కాబట్టి లేస్తూ కూర్చుంటూ ఆ ఒక్క తండ్రినే స్మృతి చేసినట్లయితే ఎంతో సంతోషం కలుగుతుంది. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మొత్తం విశ్వరాజ్యాధికారం లభిస్తుంది.
బాబా అంటున్నారు, సమయం ఎంత తక్కువ అవుతూ ఉంటే అంత త్వర త్వరగా స్మృతి చేస్తూ ఉంటారు. దినప్రతిదినము అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ఆత్మ ఎప్పుడూ అలసిపోదు. శరీరంతో ఏదైనా పర్వతం పైకి ఎక్కితే అలసిపోతారు. బాబాను స్మృతి చేయడంలో మీకు ఎటువంటి అలసట కలగదు, సంతోషంలో ఉంటారు. బాబాను స్మృతి చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. అర్ధకల్పం పిల్లలు శాంతిధామంలోకి వెళ్లేందుకు ఎంతో కష్టపడ్డారు. లక్ష్యము ఉద్దేశాల గురించి తెలియనే తెలీదు. పిల్లలైన మీకు పరిచయం ఉంది. భక్తి మార్గంలో ఎవరి కోసమైతే ఇవన్నీ చేశారు వారిప్పుడు స్వయంగా వచ్చి నన్ను స్మృతి చెయ్యండి అని చెప్తున్నారు. బాబా చెప్పేది నిజమో కాదో మీరే ఆలోచించండి. వారైతే నీటి ద్వారా పావనంగా అయిపోతామని భావిస్తారు. నీరైతే ఇక్కడ కూడా ఉంది. ఇదేమైనా గంగా నీరా? కాదు, ఇది వర్షం ద్వారా పోగైన నీరు. ఇది జలపాతాల నుండి వస్తూ ఉంటుంది. దీన్ని గంగ నీరు అని అనరు. ఇది ఎప్పుడూ ఆగిపోదు. ఇది కూడా ప్రకృతి. వర్షం ఆగిపోతుంది కానీ నీళ్లు వస్తూనే ఉంటాయి. వైష్ణవులు ఎప్పుడూ బావి నీళ్లే తాగుతారు. ఒకవైపు పవిత్రమైనదని భావిస్తూనే మరొక వైపు పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు గంగా స్నానాలు చేసేందుకు వెళ్తారు. దీనినే అజ్ఞానం అంటారు. మంచి నీళ్ళని బావి నీళ్లు తాగుతారు. మళ్ళీ గంగా నదిలో పోయి స్నానం చేస్తే పతితుల నుంచి పావనమైతామని గంగా నదుల దగ్గరికి వెళ్తారు. దీనినే అజ్ఞానం అని అంటారు. వర్షపు నీళ్లు బాగా ఉంటాయి. దీన్ని కూడా డ్రామా సృష్టి అని అంటారు. ఇది ప్రకృతి సిద్ధమైన ఈశ్వరీయ సృష్టి. బీజం ఎంత చిన్నది, దాని నుండి ఎంత పెద్ద వృక్షం వెలువడుతుంది. బాబా అంటున్నారు, ఎంత పెద్ద వృక్షం మర్రి వృక్షంలాగా పోల్చడం జరుగుతుంది. బాబా అంటున్నారు, ఎంత పెద్ద వృక్షము, చాలా అతి పెద్ద వృక్షము అనేక శాఖోపశాఖలుగా వెలువడుతూ పోతుంది. భూమి బీడుబారితే మళ్ళీ అందులో శక్తి ఉండదని, రుచి కూడా ఉండదని మీకు తెలుసు. బీడు భూమి అయితే పిల్లలైన మీకు స్వర్గం ఎలా ఉంటుందో ఇక్కడే అంతా అనుభవం చేయిస్తారు సాక్షాత్కారాల ద్వారా. ఇప్పుడు అది లేదు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. పిల్లలకు సాక్షాత్కారం అవుతుంది. అక్కడి ఫలాలు మొదలైనవన్నీ ఎంత బాగా మధురంగా ఉంటాయో మీరు ధ్యానంలో చూసి ఇక్కడికి వచ్చి వినిపిస్తారు. ఇప్పుడు ఏదైతే సాక్షాత్కారం చేసుకుంటారో వాటిని మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు ఈ కళ్ళ ద్వారా చూస్తారు.
నోటితో తింటారు. ఏ సాక్షాత్కారాలైతే పొందుతారో వాటన్నింటినీ ఈ కళ్ళతో చూస్తారు. ఆ తర్వాత పురుషార్థం పైన ఆధారపడి ఉంది. చూసేస్తే చూసినంత మాత్రాన సత్యుగంలో పోతామని కాదు, పురుషార్థం చేసి పావనమైతే సత్యుగంలో పోతాం. అది బాబా అంటున్నారు. పురుషార్థమే చేయకపోతే ఏ పదవిని పొందుతారు? మీ పురుషార్థం జరుగుతోంది, మీరు ఈ విధంగా అవుతారు. ఈ వినాశం తర్వాత ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు తెలిసింది. పావన్లుగా అవ్వడంలోనే సమయం పడుతుంది. స్మృతి యాత్ర ముఖ్యమైనది. సోదరీ సోదరులుగా భావించడం ద్వారా కూడా కొందరు మారకపోవడం కనిపించబడుతుంది. అంటే మారరు. సోదరీ సోదరులుగా భావించినా కూడా కొందరు మారరు. కావున ఇప్పుడు సోదరులుగా భావించండి అని చెప్తున్నారు. సోదరీ సోదరులుగా ఉంటే కూడా కుదృష్టి ఏర్పడుతూ ఉంటుంది, అనేకమైనటువంటి లగావు ఉంటుంది, ఆకర్షణలు ఉంటాయి. అందుకే బాబా ఇప్పుడు ఏమంటున్నారు, దానికి పైన సోదరులుగా భావించండి అని చెప్తున్నారు. సోదరీ సోదరులుగా భావించడం ద్వారా దృష్టి భ్రమించదు. కానీ సోదరులుగా చూడడం ద్వారా అసలు ఇక శరీరమే ఉండదు. ఆత్మ సోదరులం మనమందరము ఆత్మలమే, కానీ శరీరాలం కాదు. ఇక్కడ ఏదైతే కనిపిస్తోందో ఇదంతా వినాశం అయిపోతుంది. ఈ శరీరాన్ని వదిలి మీరు అశరీరిగా అయ్యి వెళ్ళాలి. మేము ఈ శరీరాన్ని వదిలి ఎలా వెళ్ళాలన్నది నేర్చుకునేందుకే మీరు ఇక్కడికి వచ్చారు. ఇది లక్ష్యం కదా. ఆత్మకు శరీరం ఎంతో ప్రియమైనది. శరీరం వదలకుండా ఉండేందుకు ఆత్మ ఎన్నో ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది. నా ఈ శరీరాన్ని వదిలిపోకూడదని భావిస్తుంది. ఆత్మకి ఈ శరీరం పైన ఎంతో ప్రేమ ఉంది. ఇదైతే పాత శరీరం అని బాబా చెప్తున్నారు. మీరు కూడా తమోప్రధానంగా ఉన్నారు. మీ ఆత్మ కూడా అశుద్ధంగా ఉంది. కావునని దుఃఖితులుగా రోగగ్రస్తులుగా అవుతూ ఉంటారు. ఇప్పుడు శరీరం పైన ప్రేమను ఉంచకండి. ఇది పాత శరీరం. ఇప్పుడు మీరు ఇక కొత్త శరీరాన్ని తీసుకోవాలి. అలాగని బాబా అంటారు, శరీరం కొత్తదాన్ని కొనుక్కునేందుకు దుకాణాలేమీ లేవు. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అయిపోతారు. ఆ తర్వాత మీకు శరీరం కూడా పావనమైనదే లభిస్తుంది. పంచతత్వాలు కూడా పావనంగా అయిపోతాయని బాబా అంటారు. బాబా అన్ని విషయాలని అర్థం చేయించి చివర్లో బాబా అంటారు, పిల్లలారా మన్మనాభవ అని అంటారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग।
रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: మనము శివబాబాకు వారసులం, తాను మన వారసుడు అన్న ఈ నిశ్చయం ద్వారా బాబా పైన పూర్తిగా బలిహారం అవ్వాలి. బాబా అంటున్నారు, బాబా పైన పూర్తిగా బలిహారం అవ్వాలి. ఇందులో నంబర్ వారుగా వారసులుగా చేసుకుంటారు, నంబర్ వారుగా వారసత్వాన్ని తీసుకుంటారు. బలిహారం కావాలి కదా, అది ఏ కొంతమందో చేస్తారు. ఎంతగా బాబా వద్ద జమ చేసుకుంటారో అంతగా సురక్షితం అవుతుంది. కొందరిది ధూళిలో కలిసిపోతుంది అని అంటారు. రెండో పాయింట్, ముళ్ళ నుండి పుష్పాలుగా ఇప్పుడే కావాలి. ఏకరసమైన స్మృతి మరియు సేవల ద్వారా బాబా ప్రేమకు అధికారులుగా కావాలి. దినప్రతిదినము స్మృతిలో అడుగులు ముందుకు వేస్తూ ఉండాలి. వరదానం: మీ పురుషార్థం యొక్క విధిలో స్వయం యొక్క ప్రగతిని అనుభవం చేసుకునే సఫలతా నక్షత్రాలుగా కండి. పురుషార్థం యొక్క విధి ద్వారా స్వయం యొక్క ప్రగతిని అనుభవం చేసుకునే సఫలతా నక్షత్రాలుగా కండి. వివరణ: ఎవరైతే వారి పురుషార్థం యొక్క విధి ద్వారా స్వయం యొక్క ప్రగతిని లేదా సఫలతను అనుభవం చేసుకుంటారో వారే సఫలతా నక్షత్రాలు. వారి సంకల్పంలో స్వయం పురుషార్థం పట్ల కూడా ఎప్పుడు అవుతుందో లేదో తెలీదు, చేయగలమో లేదో తెలీదు అనే ఇటువంటి అసఫలత మాటలు అంశమాత్రం కూడా ఉండవు. స్వయం పట్ల సఫలతకు అధికార రూపంలో అనుభవం చేసుకుంటారు. వారికి సహజంగా మరియు స్వతహాగానే సఫలత లభిస్తూ ఉంటుంది. స్లోగన్: సుఖస్వరూపులుగా అయ్యి సుఖాన్నిచ్చినట్లయితే పురుషార్థంలో ఆశీర్వాదాలు అదనంగా లభిస్తాయి. మనం పురుషార్థం చేస్తున్నాము, ఆశీర్వాదాలు లభిస్తే ఇంకా ముందుకెళ్తాము. దానికోసం ఏం కావాలి? సుఖాన్నే ఇవ్వాలి, సుఖస్వరూపులుగా కావాలి అని బాబా వాళ్ళు చెప్తున్నారు. బాబా అంటున్నారు 15వ పాయింట్, సంస్కారాల మిలనం యొక్క రాసి చేయండి. ఒకవేళ ఎప్పుడైనా మీకు ఎవరి ఆలోచనైనా స్పష్టంగా లేనట్లు అనిపిస్తే ఎప్పుడు కాదు అని అనకూడదు. ఎల్లప్పుడూ హాజీ అన్న మాటే రావాలి. సమయాన్ని చూసి సూచననివచ్చు. ఒకవేళ ఆ సమయంలోనే కాదు అని చెప్పి కట్ చేసినట్లయితే సంస్కారాల ఘర్షణ జరుగుతుంది. అందుకే హాజీ అని అంటూ భూమిని తయారు చేయండి. ఆ తర్వాత సమయాన్ని చూసి సూచననివ్వండి. ఇదే సంస్కారాల మిలనం జరుపుకునేందుకు విధి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.